ప్రార్థిస్తుంటున్నాం. వాతావరణం విషయంలో ఇంతవరకు సహాయపడ్డారు. దుష్టుడు కొంత కలవరం తీసుకొచ్చినాడు ప్రభు. అయినప్పటికీ దేవ, నువ్వు మహిమ కలిగిన దేవుడు, నువ్వు దయాదాక్షిణ్య పూర్ణుడు తండ్రి. నీ మహిమ కొరకే మేము ప్రార్థన చేస్తున్నాం, నీ మహిమ కొరకే పని చేస్తా ఉన్నాం తండ్రి. దయతో కనికరించండి, కృప చూపించండి, బలపరచండి ప్రభువా. నాయన, ఈ కార్యము ఆది అంతముగా మీరే ఉండండి.
ఈ ఆరంభం దినము నుండి యుగ యుగములు హెర్మోన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మళ్ళీ వచ్చింది విబిఎస్, ప్రేమను పంచింది విబిఎస్, మనలను కలిపింది విబిఎస్, ఎంతో హ్యాపీ హ్యాపీ హ్యాపీయేగా. మళ్ళీ వచ్చింది విబిఎస్, ప్రేమను పంచింది విబిఎస్, మనలను కలిపింది విబిఎస్, ఎంతో హ్యాపీ హ్యాపీ హ్యాపీయేగా. ఇక సంతోషమే, ఇక సంబరమే, ఈ ఎష్కోలు విబిఎస్లో. ఇక సంతోషమే, ఇక సంబరమే, ఈ ఎష్కోలు విబిఎస్లో. ఈ ఎష్కోలు విబిఎస్లో, ఈ ఎష్కోలు విబిఎస్లో. చిన్ని చిన్ని పాటలు, కథలు, కమ్మని యాక్షన్ సాంగ్స్. చిన్ని చిన్ని పాటలు, కథలు, కమ్మని యాక్షన్ సాంగ్స్, చక్కని కంఠ వాక్యాలు, రంగు రంగుల బొమ్మలు, చక్కని కంఠ వాక్యాలు, రంగు రంగుల బొమ్మలు. ఈ ఎష్కోలు విబిఎస్లో, ఈ ఎష్కోలు విబిఎస్లో. ఇక సంతోషమే, ఇక సంబరమే, ఈ ఎష్కోలు విబిఎస్లో. ఇక సంతోషమే, ఇక సంబరమే, ఈ ఎష్కోలు విబిఎస్లో. ఈ ఎష్కోలు విబిఎస్లో, ఈ ఎష్కోలు
దా.
దూరం నుంచి క్లారిటీ దగ్గర మంచిగా వస్తుంది.
విబిఎస్లో.
పెట్టారా?
స్కూల్కు వెళ్ళిన దొరకని గూగుల్.
ఇంకా మీరు గర్ల్స్లో ఎవరు తెచ్చినారు? ఆడపిల్లలు మీ ఫ్రెండ్స్ తెచ్చారా? తెచ్చారా? ఎవరు తేలేదా?
యేసయ్య పాటలతో, యేసయ్య పాటలతో, యేసయ్య పాటలతో, యేసయ్య పాటలతో హృదయమంతా నిండెనుగా, చిన్న హృదయమంతా నిండెనుగా. హల్లెలూయా, హల్లెలూయా, రారాజు యేసునకే. హల్లెలూయా, హల్లెలూయా, రారాజు యేసునకే. పర పర సతాను పారిపోతాను సతాను, నా చిన్ని అడుగులు యేసయ్యకై ముందుకేస్తే, నా చిన్ని అడుగులు యేసయ్యకై ముందుకేస్తే, పర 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 సతాను పారిపోతాడు సతాను, పర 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 సతాను పారిపోతాడు సతాను, నా చిన్ని పద సతాను పారిపోతాడు సతాను, పర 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 సతాను పారిపోతాడు సతాను, నా చిన్ని పెదవులు యేసయ్యను స్తుతిస్తే, నా చిన్ని పెదవులు యేసయ్యను స్తుతిస్తే, పర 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 సతాను పారిపోతాడు సతాను, పర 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 సతాను పారిపోతాడు సతాను. చేతులు యేసయ్యకై చప్పట్లు కొడితే, నా చిట్టి చేతులు యేసయ్యపై చప్పట్లు కొడితే,
నడు.
పర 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 సాతాను పారిపోతాడు సాతాను. పర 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 సాతాను పారిపోతాడు సాతాను. నా చిన్ని అడుగులు యేసయ్యను స్తుతిస్తే, నా చిన్ని పెదవులు యేసయ్యను స్తుతిస్తే, పర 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 సాతాను పారిపోతాడు సాతాను.
వస్తున్నారు. ఆ? అందరూ ఒకే వైపుకు పోవాలి. పరంపరం అన్నప్పుడు మీరందరూ ఇదిగో గోదావరి ఎటుంది? ఇటుందా? తుమ్మల చెరువుకి వెళ్ళి ఉందా? గొందిగూడెంకి వెళ్ళి. గోదావరి ఎటు ఉంది? చింతిర్యాలకి వెళ్ళి ఉంది. చింతిర్యాల ఎటు ఉంది? ఇటు ఉంది కదా. అందరూ కూడా సా- సాతాన్ని ఇటు వెళ్ళగొట్టాలి. ఇట్లా అందరూ ఇటు తిరగాలి. పారిపోతాడు అన్నప్పుడు మళ్ళా ఇట్లాగా. ఓకేనా? ఆ.
పారిపోతాడు సాతాను. పర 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 సాతాను పారిపోతాడు సాతాను. నా చిన్ని అడుగులు యేసయ్యపై ముందుకేస్తే, నా చిన్ని అడుగులు యేసయ్యపై ముందుకేస్తే, పర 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 సాతాను పారిపోతాడు సాతాను. యేసయ్యను స్తుతిస్తే, నా చిన్ని పెదవులు యేసయ్యను స్తుతిస్తే, పర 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 సాతాను పారిపోతాడు సాతాను. పర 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 సాతాను పారిపోతాడు సాతాను.
మీరేంటి ఇక్కడ కూర్చున్నారు? వెనకాల వెనకాల పండి, వెనకాల బాలు నేర్చుకోవాలి కదా మీరు కూడా. మిమ్మల్ని నేను చూడలేదు.
నా చిన్ని అడుగులు పర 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 సాతాను. యేసయ్యపై చప్పట్లు కొడి పర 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 సాతాను పారిపోతాడు సాతాను. నా చిన్ని అడుగులు యేసయ్యపై ముందుకేస్తే, నా చిన్ని అడుగులు యేసయ్యపై ముందుకేస్తే, పర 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 సాతాను పారిపోతాడు సాతాను. పర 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 సాతాను పారిపోతాడు సాతాను.